దాదాపుగా ఒక
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం తుగడంవారిపల్లె వద్ద ఫారెస్ట్ అధికారులు వాహనాలను తనిఖీ చేస్తుండగా ఓ కారు ఆపకుండా వెళ్లిపోయింది. ఫారెస్ట్ అధికారులు కారు వెంబడించగా డ్రైవర్ గుర్తు తెలియని దుండగుడిగా వదిలి పారిపోయాడు. కారులో నూట డెబ్బై రెండు కేజీల ఎర్రచందనం దుంగలున్నాయని అధికారులు గుర్తించారు. ఫారెస్ట్ అధికారులు కారు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నట్లు ఎఫ్ఆర్ఓ శ్రీనివాసులు మీడియా సమావేశంలో తెలిపారు.
ఈ రేంజ్ నందు నిన్న సాయంత్రము ఆరు గంటలకు మా సిబ్బంది సోమల మండలం తుగడంవారిపల్లి వద్ద అందిన రహస్య సమాచారం మేరకు ఎఫ్బిఓ షాజహాను మరియు మిగతా ప్రొటెక్షన్ వాచర్స్ సిబ్బంది అందరూ కలిసి ఒక అనుమానిత వెహికల్ బస్సు తప్పించుకొని పారిపోయినాడు. వెంటనే సిబ్బంది ఆ కారును ఎర్రచంద పరిశీలించగా అందులో ఎర్రచందనం ఉన్నట్లు నిర్ధారించారు. వెంటనే పోలీస్ సిబ్బంది మరియు మేము అందరూ కూడా అక్కడ చేరుకొని పరిశీలించగా అది దాదాపు ఐదు ఎర్రచందనం దొంగలు, అందులో మొత్తం వాటిని ఈరోజు తూకం వేయగా నూట డెబ్బై రెండు కేజీలుగా తేలింది. దాని విలువ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేలు దాదాపుగా ఉన్నట్లు తెలిసింది. ఈ వీటిని వెంటనే ఇది ఎక్కడ కొట్టినారు, తర్వాత ఎక్కడి నుంచి రవాణా చేస్తున్నారు అనే విషయాలన్నీ ఎంక్వైరీ విచారణ చేస్తున్నాము. విచారణ తర్వాత అది ఎక్కడ, అది బయట నుంచి వచ్చిందా, లేదంటే ఇక్కడ ఏమన్నా అడవిలో కొట్టారా, లేదంటే పొలాల్లో ఏమన్నా కొట్టారా, అది విచారణ చేస్తున్నాము. విచారణ చేసిన తర్వాత దాని వెనుక ఎవరున్నారు ఏమనేది, ఎవరున్నా కూడా చట్టపరంగా మేము వారిని అరెస్ట్ చేసి.